హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు ఎంతో ఇష్టమైన పానీపూరి చేసుకున్నాండి. ఎన్ని రోజుల కంటే ఇంచుమించు ఒక ఐదారు నెలల తర్వాత ఎంత తినాలనిపిస్తుంది. వాటి చూస్తుంటే మాత్రం నాకు నోరు ఊరుతుంది. నిజంగా చెప్తున్నా, చేసేటప్పుడు అయితే ఎప్పుడైతుందా తినాలి, ఎప్పుడైతుందా తినాలని నాకు అనిపిస్తుంది. నాకంటే ఎక్కువ మా శ్రద్ధకు కూడా చాలా ఇష్టం ఇవి. ఇవైతే మా ఇంట్లోనే ప్రిపేర్ చేసినండి. పప్పు, ఈ చారు, ఓన్లీ పూరి మాత్రమే రెడీమేడ్ తెచ్చి గోలిచిన, మిగతా అన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. కానీ చేసినప్పుడు అయితే చాలా చేస్తామండి, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాము. పొద్దున వేస్తే పొద్దున నైట్ తింటాం, నైట్ చేస్తే నైట్ పొద్దున, టూ టైమ్స్ అయితే ఫుల్ హెవీగా ఇవే తింటాం. అన్నం ఏమాత్రం తినం. నేను శ్రద్ధ అయితే అసలు అన్నం జోలికే పోము. ఆ పూరికి హోల్ చేసి పప్పు వేసి మంచి ఉల్లిగడ్డలు వేసి నిండా చారు పోసుకొని తింటే మాత్రం అబ్బా నెక్స్ట్ లెవెల్ అండి. ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటది. ఘాటు ఘాటుగా పప్పు తింటుంటే మాత్రం తిన్నా కొద్ది అసలు పోతూనే ఉంటాయి. అసలు అవి ఎన్ని అసలు లెక్క పెడితే మాత్రం ఒక ఫార్టీ అబోవ్ ఫిఫ్టీ అబోనే తింటామండి. నేనైతే నిజంగా చెప్తున్నా, ఎందుకంటే మెల్లమెల్లగా తింటూనే ఉంటా. లాస్ట్ కట్లీస్ కూడా చేసుకుని తింటా. శ్రద్ధ కూడా చూడరి నా పక్కన కూర్చొని తింటుంది, నేను ఒక్కదాన్నే కాదు, ఇది చెరొక్క సైడ్ అనమాట. ఆమె అయితే పూరి నానేసుకుని తింటది. ఇట్లా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. బాయ్.